ఇప్పటి వరకు చేయని దేవుడు ఇంకా చేస్తాడా అని అనుకోకండి. ఇప్పటి వరకు స్వస్థత జరగ చేయని దేవుడు ఇంకా చేస్తాడా? దేవుడు ఎప్పుడు ఎవరు ఎలా చేస్తాడో 12 సంవత్సరాలకి చివరి క్షణం అందుకే దాటిస్తాడు. ఏమొచ్చిందంటే 38 సంవత్సరాలు కోనేటి దగ్గర ఉండి చివరి క్షణంలో దేవుడు స్వస్థత. దేవుడు ఎప్పుడు ఎవరికి ఎలా ఆశీర్వాదం స్వస్థత ఇస్తాడో తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలా? నిరాశ పడకూడదు. దేవుడు అడిగింది ఇస్తాడు, సకలాన్ని సమకూరుస్తాడు. కాబట్టి మనం అనుకున్న మొక్కుబడులన్నీ ఎవరికి ఇవ్వాలా? మొక్కుబడులు దేవునికి ఇస్తే కష్టాలు నష్టాలు జరుగుతాయి. మీరు అనుకోవచ్చు, ఫాదర్ గారు అండి ఆయన దేవుడు ఏమన్నా శాడిస్టా అంటే దేవుడికి దేవుడికి ఇవ్వాలా, చక్రవర్తిని. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఆమె లేకుండా అమ్మ ఈ తల్లి ఎంత నిద్రపోతుంది మాత్రం. అమ్మ కుంకుమ పువ్వు సీరియల్ వచ్చింది తల్లి, నాగిని నాట్యం ఆడుతుంది నీ మీద. Praise the Lord.
Praise the Lord.
అబ్బా, ఈరోజు ఫాదర్ గారి వాక్యం చెప్పారు, బాగా చెప్పారు. ఏం చెప్పారంటే ఎవరు అప్పుడు నేను పాడవాలి, నువ్వు రావాలి సయ్యా, నిద్రలేపాలి సయ్యా, నువ్వు రావాలి సయ్యా, నిద్రలేపాలి సయ్యా, ఎవరు లేక ఒంటరినై
అందరికీ
ఎవరు లేక ఒంటరినై
అందరికీ
అనాథగా ఆగండి, అనాథగా ఎక్కడికి వచ్చారు? కొండ మీదకి వచ్చారు. దేనికి వచ్చారు? అయ్యా ఇంట్లో ఉంటే కోడలు నీళ్ళు పొయ్యి పెట్టమంటదయ్యా, ఇంట్లో ఉంటే కోడలు అంతా చేయమంటదయ్యా, మా ఆయన అన్నం పెట్టంటాడు, వీళ్ళకైతే ఏ బాధ ఉండదు, ముందోడు వెనకోడు పక్క ఉండు ఎవడు ఏం చేయడయ్యా. నిద్రపోవటానికి బెస్ట్ టైం. ఏంటి? నువ్వు అలా నిద్రపోతే నేనంట నువ్వు రావాలి సయ్యా నిద్రలేవా. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
పట్టుకున్న దెయ్యాన్ని వదిలేయకుండా మళ్ళీ కొండ మీదకి వెళ్ళి పట్టి వచ్చిందా అంటారు అందరు మీరు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
కాబట్టి రెండవ పర్వతం ఏంటంటే మోరియా పర్వతం. మోరియా పర్వతం మీద దేవుడు అడిగింది చేశాడు అబ్రహాము. దేవుడు అడిగింది చేసినప్పుడు అబ్రహాము విశ్వాసాన్ని చూసినటువంటి దేవుడు సకలాన్ని సమకూర్చి పెట్టాడు. నూతన జీవితం ప్రారంభించిన మనము కూడా దేవుడు అడిగింది చేసినప్పుడు సకలాన్ని భగవంతుడు సమకూర్చి పెట్టునుగాక.
Amen.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
మరి దేవుని బిడ్డలారా, యాకోబు గారు మొక్కుకుంటారు, ఆయన మొక్కుబడి కూడా తీర్చుకుంటారు. చదవండి, మనకి ఎక్కడ ఉంటుందంటే ఆది కాండంలో 28వ అధ్యాయంలో ఉంటది. మరి అదే విధంగా అన్నా కూడా మొక్కుకుంటది. ఏమని మొక్కుకుంటది? నాకు ఒక కొడుకునిస్తే మరలా తిరిగి నీకు ఇస్తా. మరి ఎక్కడికి వెళ్ళి తీర్చుకున్నాడు?